హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు రెసిపీ ఏంటంటే మిరియాల చారు అనమాట. ఫస్ట్ దీనికోసం అయితే ఒక 4 టమాటాలు, కొద్దిగా చింతపండు వేసుకొని నీళ్ళు వేసి ఉడకబెట్టేసుకోండి. ఇది ఉడికే లోపల మనం దీనికి కావాల్సిన పౌడర్ రెడీ చేసుకుందాం. జీలకర్ర, మిరియాలు, కొత్తిమీర, తెల్లవాయి ఒక 5-6 రెబ్బలు వేసుకోండి. ఫస్ట్ అయితే నేను ఇక్కడ జీలకర్ర, మిరియాలు బాగా ఫైన్ పౌడర్, మెత్తగా పౌడర్ చేసేసుకుంటున్నాను. మిక్సీ పట్టేటట్లయితే 4 అన్నీ కలిపేసుకొని మిక్సీ పట్టేసుకుంటే సరిపోతుంది. నేను ఫస్ట్ అయితే మిరియాలు, జీలకర్ర దంచేసుకొని అది కొద్దిగా పౌడర్ అయిన తర్వాత నెక్స్ట్ కొత్తిమీర కొద్దిగా వేస్తున్నా. నెక్స్ట్ తిరువాతలో వేసుకుంటా అనమాట. కొత్తిమీర తెల్లవాయి కచ్చాపచ్చాగా దంచేసుకుంటా. ఇక్కడైతే ఇది టమాటో చింతపండు ఉడకబెట్టుకున్న అదైతే చల్లగా అయిపోయింది. దీన్ని ఫస్ట్ రసం తీసేసుకుందాం, ఎందుకంటే ఈ చెత్త చెత్త ఉంటే తినబుద్ధి కాదనమాట. అందుకని బాగా పిసికేసుకొని పులుపు అంతా వచ్చేసేంత వరకు రసం అయితే తీసేసుకున్నాను సైడ్కు. దాంట్లోనే కొద్దిగా కరివేపాకు, కొత్తిమీర పచ్చిదే నలిపి వేసేసిన ఆ ఫ్లేవర్ బాగా దాంట్లో ఎన్హాన్స్ అవుతుందన్నమాట. నెక్స్ట్ ఒక గిన్నె పెట్టేసుకొని స్టవ్ మీద ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకోండి. మేమైతే గ్రౌండ్ నట్ ఆయిల్ వేస్తాం ఫ్రెండ్స్. 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకొని తర్వాత పోపు దినుసులు వేసేసుకోండి. జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు, ఎర్రగడ్డ, తెల్లవాయి అయితే కచ్చాపచ్చాగా దంచేసుకోండి. నెక్స్ట్ అది కొద్దిగా బాగా ఫ్రై అదే పోపు బాగా ఫ్రై అయిన తర్వాత కొద్దిసేపటికి ఇది మనం దంచుకున్నాం కదా, అది కూడా వేసేసుకొని కొద్దిగా ఫ్రై కానివ్వండి. ఎందుకంటే అది బాగా ఎక్కువసేపు ఫ్రై కానివ్వద్దండి, తొందరగా మాడిపోతుంది అనమాట అది. నెక్స్ట్ దాంట్లోనే కొత్తిమీర కూడా కొద్దిగా కట్ చేసేసుకొని వేసుకోండి, ఎందుకంటే ఫ్లేవర్ బాగుంటుందన్నమాట. ఇంకా అది తర్వాత మొత్తం బాగా కొద్దిగా బ్రౌన్ కలర్ వచ్చేసిన తర్వాత మనం ఇది రసం తీసి పెట్టేసుకున్నాం కదా, టొమాటోలు చింతపండు రసము, దాంట్లో కొద్దిగా మనకు టేస్ట్కి సరిపడినంత సాల్ట్ వేసేసుకోండి. స్పైసీగా ఎక్కువ స్పైసీ తినే వాళ్ళైతే మిరియాలు ఇంకొద్దిగా యాడ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఎందుకంటే ఇది ఆల్రెడీ వర్షాకాలం కాబట్టి క్లైమేట్ చేంజ్ అవుతుంది, అందరికీ జలుబులు దగ్గులు ఉన్నాయి. మనకు కూడా ఈ ఘాటు ఘాటుగా బాగా మిరియాల చారు అనేది మంచిది కదా మనకు హెల్త్కి కూడా, నోటికి బాగా కమ్మదనాన్ని ఇస్తుంది అనమాట. మొత్తం టేస్ట్ అనేదే ఉండదు కదా నోటికి, ఇట్లా ఘాటు ఘాటుగా కారం కారంగా చేసుకొని తింటే సూపర్గా ఉంటుందన్నమాట. మీరు కూడా ట్రై చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి, లేదంటే ఒక లైక్ చేయండి అంతే. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు, సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా చాలా thanks friends.
నెక్స్ట్ ఇది రసం దాంట్లో వేసేసుకొని ఒక 2-3 పొంగులు వచ్చేంత వరకు ఉడకనివ్వండి. ఉడకనిచ్చి టేస్ట్ చూడండి ఫ్రెండ్స్, ఉప్పు కారం సరిపోయిందేమో. మేమైతే దీంట్లో ఎక్కువ మిరియాలు అది ఘాటు ఘాటుగానే తింటాము. ఎందుకంటే ఇంకా పిల్లలు తినేటట్లయితే కొద్దిగా తక్కువ వేసుకొని కొద్దిగా బెల్లం ఇలా చాకుతో చాప్ చేసేసి కొద్దిగా అంటే కొద్దిగా వేస్తున్నాము. ఎందుకంటే ఈ టేస్ట్ కూడా బాగుంటుంది. ఇంకా స్వీట్గా తినము రసము అన్న వాళ్ళు ఈ షుగర్ కానీ బెల్లం కానీ వేసుకోవడం స్కిప్ చేసేసేయండి. మాకైతే అంత ఏం డిఫరెన్స్ అనిపించదు. పిల్లలు అయితే కొద్దిగా బెల్లం వేస్తే బాగా తింటారనమాట. నెక్స్ట్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలానే మీ సపోర్ట్ ఉండాలని కోరుకుంటాను. మళ్ళీ ఒక మంచి వీడియోతో, రెసిపీ వీడియోతో కలుద్దాం. Thanks for watching. Bye.